హైదరాబాద్ కేపీహెచ్బీలో హాస్టల్ పుట్టగొడుగులా పుట్టుకొస్తున్నాయి. రోజుకు ఒక హాస్టల్ వేయడం అయితే ఈ ఏరియాలో వేలాది హాస్టళ్ళు కూడా వెలుస్తున్నాయి. అయితే మనం ముఖ్యంగా చూసుకోవచ్చు, ఇక్కడ ఉన్న డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, అలాగే ఇక్కడ ఉన్న స్పేస్ కావచ్చు. మనం చూసుకోవచ్చు, మామూలుగా చిన్న స్పేస్లో మామూలుగా ఒక ఇంటికి పర్మిషన్ ఇస్తే ఒక ఇంట్లో ఒక నలుగురు లేదా ఐదుగురు ఉంటారు. ఒక ఫ్లోర్స్ ఉంటే ఒక టెన్ మెంబర్స్ ట్వెల్వ్ మెంబర్స్ అట్లా ఉంటారు. కానీ హాస్టల్కి ఇక్కడ ఇవ్వడం వల్ల ఒక్కొక్క హాస్టల్లో దాదాపు యాభై నుంచి డెబ్బై ఎనిమిది మంది ఉన్న నేపథ్యంలో అయితే ఇక్కడ డ్రైనేజ్ సమస్య వస్తుంది. అంతేకాకుండా వాటర్ సమస్య వస్తుంది. అదే కాకుండా చుట్టుపక్కల ఉన్న వారికి కూడా పార్కింగ్ సమస్య వస్తుంది. వారికి బయటకు వెళ్ళడానికి కూడా ఇబ్బంది అవుతుంది, వెహికల్స్ బయటకు తీయడానికి ఇబ్బంది అవుతుంది. అంతేకాకుండా ఆ స్టూడెంట్స్ కావచ్చు, ఎవరైతే ఇక్కడ ఉన్న పిల్లలు కావచ్చు, లేడీస్ కావచ్చు, అలాగే జెంట్స్ కావచ్చు, ఎవరు కూడా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఇక్కడ రోడ్లపై తిరుగుతూ అల్లరి చేస్తూ ఇట్లా బర్త్డేలు చేసుకుంటూ late night twelve o'clock one o'clock ఇట్లా చేస్తున్న వల్ల ఇక్కడ ఉన్న వాళ్ళు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రస్తుతం మనతో పాటు కేపీహెచ్బీ స్థానికుడు మనతో ఉన్నారు. సో వారి సమస్యలు ఏంటి అన్నట్టు తెలుసు. నమస్తే సార్, అసలు ఈ ఇన్ని హాస్టల్ రావడానికి కారణం ఏంటి సార్ ఈ ఏరియాలో?
KPHB కాలనీ ఈ దగ్గరలో హైటెక్ సిటీకి దగ్గరలో ఉండడం వల్ల, ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉండడం వల్ల ఇక్కడ హాస్టల్స్ బాగా వచ్చాయి. అది ఒక కారణం. అయితే హాస్టల్స్ మెయిన్ రావడానికి మెయిన్ కారణం ఏంటంటే, ఇక్కడ ఉన్న చిన్న చిన్న స్థలాల్లో కూడా ఈడబ్ల్యూఎస్, ఎల్ఐజీల్లో, ఎంఐజీల్లో కూడా వంద గజాలు, రెండు వందల గజాల్లో కూడా ఆరు ఆరు ఫ్లోర్స్ మించి ఐదు ఫ్లోర్స్, ఆరు ఫ్లోర్స్, ఏడు ఫ్లోర్స్ పర్మిషన్ ఇచ్చేస్తున్నారు. ఆ పర్మిషన్ ఇచ్చిన తర్వాత వాటి ఖచ్చితంగా వాళ్ళు కమర్షియల్గా అద్దెకించుకుంటారు, అది మనం కాదనలేని నిజం. కాబట్టి అందులో హాస్టల్స్ పెట్టుకుంటున్నారు. ఈ హాస్టల్స్ ఉన్నప్పుడు ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇది మూల కారణం మాత్రం irrespective of the area of the plot, number of floors permission ఇవ్వడం అనేది ముందు అరికడితే ఇక్కడ రా హాస్టల్స్ రావడం ఆగిపోతుంది. అది అది ఒక ముఖ్య కారణం. అయితే ఈ పర్మిషన్ ఇచ్చిన ఇచ్చినప్పుడు ఇందులో ఎంతమంది ఉంటారు, ఎంతమంది నివసిస్తున్నారు, దానికి పార్కింగ్ ప్లేస్ ఏంటి, వాళ్ళు దానివల్ల వెహికల్స్ రోడ్డు మీద పెడితే మిగిలిన వాళ్ళకి వచ్చే ఇబ్బంది ఏమిటి అని ఆలోచించట్లేదు అధికారులు. ఎవరు పర్మిషన్స్ ఇస్తున్నారు, కట్టేస్తున్నారు, మీ ఇబ్బంది మీరు పడండి చెప్పి వదిలేస్తున్నారు తప్ప ఎవరు కూడా చుట్టుపక్కల వాళ్ళ ఇబ్బంది ఎవరు గమనించట్లేదు. మూడో విషయం ఏంటంటే, ఇక్కడ హౌసింగ్ బోర్డులో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా కాలంగా ఇల్లు కొనుక్కుని ఇక్కడ రిటైర్డ్ లైఫ్ గడుపుదామని వచ్చిన వాళ్ళు. నేను సుమారుగా రెండు వేలలో ఇల్లు ఇల్లు కొన్నాను, ఇరవై ఐదేళ్ళగా ఇక్కడ ఉంటున్నాను. ఇక్కడ రిటైర్ రిటైర్డ్ లైఫ్ పీస్ఫుల్గా గడుపుదామంటే లేని పరిస్థితి. ఎందుకంటే ఆ పిల్లలు రాత్రి అంతా తిరగడం, రాత్రి టపాసులు కాల్చడం, పుట్టినరోజు పార్టీలు, మెయిన్ ఇది పార్కింగ్ ప్రాబ్లము, రోడ్డు మీద అడ్డ అడ్డదిడ్డంగా వెహికల్స్ పార్క్ చేయడం, అంబులెన్స్ కానీ ఏమైనా యాక్సి ఫైర్ యాక్సిడెంట్ జరిగితే fire way fire safe fire safety vehicle కానీ ఇవి ఇవి వచ్చి మార్గాలు లేవు. ఎన్నిసార్లు చెప్పినా అప్పటికప్పుడు ఏదో తాత్కాలికంగా జరుగుతుంది తప్ప రెమెడీ, పెర్మనెంట్ రెమెడీ ఎవరు ఆశించ ఎవరు ఇవ్వట్లేదు. కాబట్టి వీటన్నిటికీ మూల కారణం నెంబర్ ఆఫ్ ఫ్లోర్స్ పర్మిషన్ ఇవ్వడం వల్ల మొత్తం సమస్యలన్నీ ఇక్కడ అక్కడ మొదలు ఉత్పన్నం అవుతున్నాయి. అది ముందు అరికడితే హాస్టల్స్ రావడమే తగ్గిపోతుంది. ఆ ఆ హాస్టల్స్ వచ్చిన తర్వాత ప్రాబ్లమ్స్ మాత్రం తప్పవు. కాబట్టి
మనకి నూట పది గజాలలో సిక్స్ ఫ్లోర్స్ కడుతున్నారు సార్ బిల్డింగ్.
ఇక్కడ అన్నీ కూడా కొత్తగా కట్టి బిల్డింగ్స్ అన్నీ కూడా ఐదు ఫ్లోర్స్ మించే ఇస్తున్నారు పర్మిషన్. ఎందుకు ఇస్తున్నారో ఎలా ఇస్తున్నారో తెలియట్లేదు మాకు. ఐదు అన్ని అన్ని ఫ్లోర్స్ కట్టిన తర్వాత ఖచ్చితంగా ఓనరు అది వారికి రిటర్న్ రిటర్న్స్ రిటర్న్స్ రావడానికి మరి ఎవరు వాళ్ళకి వాళ్ళకే అద్దెకిస్తుంటాడు.
కమర్షియల్.
ఎవరికి ఎవరికి అద్దెకిస్తే వాళ్ళకి రిటర్న్స్ వస్తాయి, వాళ్ళకే అద్దెకించుకుంటాడు. వాళ్ళకి ఎలా కమర్షియల్గా అద్దెకివ్వడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉత్పన్నం అవుతున్నాయి.
సో ఇక్కడ డెన్సిటీ, పాపులేషన్ డెన్సిటీ కూడా ఎక్కువ అయిపోతుంది.
కాబట్టి
ఈ నేపథ్యంలో వాటర్ యూసేజ్ ఎక్కువ అవుతుంది, drainage overflow అవుతుంటుంది,
water usage ఎస్ వాటర్ usage సరిపోవట్లేదు. తర్వాత రెగ్యులర్గా సీవరేజ్ లైన్స్ చోక్ అవుతున్నాయి. ఎందుకంటే ఇవి ఒక ఎయిటీ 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 ఎయిటీస్లో ఈ కాలనీ కట్టినప్పుడు కొంత కొంత ఇన్హాబిటెంట్స్కి జనాభాకి మాత్రమే ఉన్న ఫెసిలిటీస్తో అంచనా వేసి కట్టుంటారు ఇంజనీరింగ్ ఎస్టిమేషన్. అయితే అవి ఇప్పుడు సరిపోవట్లేదు. అప్పుడున్న drainage drainage lines, water lines ఇప్పుడు అవి క్యాటర్ చేయడానికి సరిపోవట్లేదు. కాబట్టి ఈ వాటర్ ప్రాబ్లం వస్తుంది, సివరేజ్ లైన్స్ వస్తున్నాయి, లేన్స్ చిన్నవి, ట్రాఫిక్ ప్రాబ్లం వస్తుంది, పార్కింగ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇవన్నీ కూడా క్యూములేటివ్ ఎఫెక్ట్ కలుగుతున్నాయి. మేము రిటైర్డ్ రిటైర్డ్ పీపుల్ ఎవరైతే ఉన్న ఉన్నారో ఇక్కడ వాళ్ళకి జీవితం చాలా
ఇబ్బందిగా ఉంది, ఇబ్బందిగా ఉంది అన్నట్టు.
చాలా దాన్ని ఏమంటారు ఇబ్బందికరంగా ఉంది.
సో అంతేకాకుండా పిల్లలు కూడా బయట తిరగడం, ఎక్కడ పడితే అక్కడ కూర్చోవడం, అసభ్యంగా కొంచెం ప్రవర్తించడం అనేది జరుగుతుందా?
మీ పిల్లలు రాత్రంతా గొడవ చేస్తారు, పుట్టినరోజు పార్టీలు రాత్రి. ఇప్పుడు కూడా దీపావళి అయిపోయింది, ఇప్పుడు రోజు రాత్రి ఒంటి గంటకి పన్నెండు గంటలకి టపాసులు కాలుస్తున్నారు. ఎందుకు కాలుస్తున్నారో తెలియదు. పెద్దవాళ్ళు ఉంటారు, వృద్ధులు ఉంటారు, అనారోగ్యవంతులు ఉంటారు. వాళ్ళకి ఇబ్బంది కలుగుతూనే కనీస సామాజిక స్పృహ అనేది పిల్లలకి లేకపోవడం అనేది అనేది చాలా విచారకరమైన విషయం. ఈ విషయంలో హాస్టల్ ఓనర్స్ కూడా తగు జాగ్రత్తలు తీసుకుని వాళ్ళకి కొంచెం ఎడ్యుకేట్ చేసి పక్క వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ప్రవర్తించండి అని చెప్తే బాగుంటుందేమో అని నా సొంత అభిప్రాయం.
ఓకే, చూసారు కదా, ఇక్కడ హాస్టల్లో ఉండడం వల్ల తీవ్ర ఇబ్బందులు అవుతున్నాయని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నారు.
ఏమైనా ఉంటే ఏమైనా ఉంటే.
ముఖ్యంగా ఎందుకంటే ఒకప్పుడు కొంత జనాభా మాత్రం ఇక్కడ ఫెసిలిటీస్ ఉన్నాయి, సరే అంటే డ్రైనేజ్ లైన్స్ కావచ్చు, అలాగే ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కావచ్చు. సో ఇప్పుడు ఏంటంటే తక్కువ స్పేస్లో ఎక్కువ స్పే అంటే బిల్డింగ్లు కట్టడం, అందులో చాలామంది ఉండడం వల్ల వాటర్ యూసేజ్ ఎక్కువ, డ్రైనేజ్ ఓవర్ఫ్లో అవ్వడం, అంతేకాకుండా రాత్రులు కూడా ట్వెల్వ్ ఓ క్లాక్ అట్లా బర్త్డే సెలబ్రేషన్ చేసి టపాసులు పేల్చడం, ఇలా చేయడం వల్ల ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా సరిగా నిద్రపోవడం లేదని చెప్పి చెప్తున్నారు. ముఖ్యంగా ఎవరైతే ఉన్నారో రిటైర్మెంట్ అయ్యి ఇక్కడ ప్రశాంతంగా జీవనం సాగిస్తామని వచ్చిన వాళ్ళు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి కూడా ఆయన వివరిస్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.